మనిషి తాగి తాగి చనిపోడు, మనిషి ఎలా తాగాలో తెలియక తాగి చనిపోతాడు. ఈ పాయింట్ని మీరు కొంచెం ఒకసారి అవసరమైతే మళ్ళీ రివైండ్ చేసి మళ్ళీ చూసుకోండి, మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. మరి మీరు వారంలో 2 సార్ల కన్నా ఎక్కువ తాగుతున్నారా? అది 3 రోజులు కావచ్చు, 5 రోజులు కావచ్చు, వారంకి వారం 7 రోజులు కావచ్చు. ఒకవేళ మీరు అలా తాగుతూ ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. అండ్ ఈ వీడియోలో నేను ఒక బ్రహ్మాండమైన ట్రిక్ చెప్పబోతున్నాను, 48 ట్రిక్. ఆ ట్రిక్ మీరు అమలుపరచగలిగితే మీ లివర్కి మీరు మంచి ప్రొటెక్షన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ట్రిక్ మీకు బహుశా ఎవరు చెప్పుండకపోవచ్చు, నాకు తెలిసి ఎవరు ఏ డాక్టర్కి చెప్పలేదు. అండ్ ఈ విషయం నేను మీకు చెప్తున్నట్టుగా మీరు తాగొచ్చు, కానీ శ్రద్ధలు పాటించండి, ఈ ప్రికాషన్స్ తీసుకోండి అని మా డాక్టర్ కొలీగ్స్ తెలిస్తే నన్ను బండబూతులు తిడతారు, నువ్వేంట్రా పేషెంట్స్కి అందరు తాగమని చెప్తున్నావు అంటారు. కానీ నాకు తెలుసు ప్రాక్టికల్గా రియల్ లైఫ్లో ఏమవుతుందో నాకు తెలుసు, తాగడం మానలేరు. మరి అటువంటి వారు ఎవరైతే తాగడం మానలేరో మరి మీకు నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు మీ లివర్ పూర్తిగా చెడిపోకుండా దాన్ని కొంచెం కాపాడుకోండి అయ్యా, ఎలా కాపాడుకోవచ్చు, ఇగో ఈ యొక్క సింపుల్ ట్రిక్ ఒకటి ఉంది, దీన్ని మీరు పాటించి చూడండి, అమలుపరిచి చూడండి, దీంతో మీ లివర్ మీకు చాలా thanks చెప్తుంది. ఒకవేళ మీరు మందు తాగడం మానేయాలి అయితే మీ లివర్ బెటర్ అవుతుంది అని చెప్తారని అనుకుంటున్నారేమో, అది నేను చెప్పట్లేదు. ఒకవేళ మీరు మందు మానేయగలిగితే నాకన్నా హ్యాపీ ఎవ్వరు ఉండరండి. I will be very happy మీరు మందు మానేయగలిగితే. కానీ నాకు తెలుసు, నేను ఎంతో వందల మందిని, ఇన్ఫ్యాక్ట్ వేల మందిని నేను చూశాను నా లాస్ట్ 20 years ఎక్స్పీరియన్స్లో. మందు మానేయడం అనేది చాలా కష్టమైన విషయం. చాలామంది 90% పైన మంది ఎవరికైతే మందు అలవాటు ఉంటుందో వాళ్ళు మందు మానేయలేరు. మరి అటువంటి వారికి ఎవరైతే మందు మానేయలేరో, ఎవరైతే వారంలో 2-3 సార్ల కన్నా ఎక్కువ తాగుతూ ఉంటారో వారి కోసమే ఈ స్పెషల్ వీడియో. సో ఈరోజు వీడియోలో ఒక రకంగా నేను మిమ్మల్ని స్పాయిల్ చేస్తున్నాను, మిమ్మల్ని ప్యాంపర్ చేస్తున్నాను, మీరు ఎలా తాగాలో చెప్తున్నాను. యాజ్ అ డాక్టర్ నేను చెప్పకూడదు, మీరు తాగొద్దని చెప్పాలి, కానీ నాకు తెలుసు మీరు ఆపరని నాకు తెలుసు. అట్లీస్ట్ ఈ జాగ్రత్తన తీసుకుంటారేమో అని, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారేమో అని నా యొక్క చిన్న కృషి, ఈ యొక్క ప్రయత్నం. ఈ 48 ట్రిక్, ఈ 48 అనేది ఏంటి అంటే అది తెలియాలంటే ఫస్ట్ మీకు యాక్చువల్గా బాడీలో ఆల్కహాల్ పోతే ఏమవుతుంది అనేది కొంచెం అవగాహన అనేది ఉండాలి. ఇప్పుడు మీరు ఆల్కహాల్ తాగుతారు, తాగితే అది కడుపులోకి వెళ్తుంది, కడుపులో నుంచి రక్తం దాన్ని పీల్చుకొని అబ్జర్వ్ చేసుకొని అటు ఇటు చేసి లాస్ట్కి లివర్కి తీసుకెళ్తుంది. ఇంతకుముందు వీడియోలు మీరు చూస్తుంటే నేను చెప్పాను మీకు ఆ విషయం. లివర్లోకి వెళ్తుంది, లివర్ ఏం చేస్తుంది, దాన్ని ఆల్కహాల్లో ఏదైతే పాయిజనస్ సబ్స్టెన్సెస్, ఏదైతే విషపూరితమైన పదార్థాలు ఉంటాయో ఈ మందులో ఆల్కహాల్లో, దాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసి దాంట్లోంచి విషంని తీసేసి దాన్ని మన యూరిన్ ద్వారా దాన్ని బయటికి పంపించేస్తుంది. అవునా? సో ఇది లివర్ చేసే పని.
మరి లివర్ ఈ పని చేయాలంటే దానికి కొంచెం టైం కావాలి. అది పంపించే లోపల చిన్న చిన్న విషయాన్ని మనం బ్రేక్ చేసుకుంటూ లివర్ ఎప్పుడైతే పనిచేస్తూ ఉంటుందో ఆ టైంలో మనం మళ్ళీ ఆల్కహాల్ తాగామనుకోండి, అంటే దానికి లోడ్ ఎక్కువైంది లివర్కి. ఇప్పుడు లోడ్ ఎక్కువైతే ఏం చేస్తుంది? మళ్ళీ పనిచేస్తుంది, ఇంకా కష్టపడుతుంది లివర్, ఇంకా కష్టపడి ఇంకా చెమటోర్చి దాన్ని కూడా బ్రేక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ తరుణంలో మళ్ళీ మనం ఆల్కహాల్ తాగామనుకోండి, లివర్ ఏం చేస్తుంది? ఫుల్ కెపాసిటీ, దాని కెపాసిటీ ఫుల్ వరకు 100% అది ఇంకా శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటుంది. మొత్తం దాన్ని ఈ ఆల్కహాల్ని బాగా తొందరగా బ్రేక్ చేయాలి, తొందరగా బాడీలోంచి బయటికి పంపించేసేయాలి, ఈ విషపూరిత పదార్థాలన్నింటినీ బయటికి పంపించేయాలి అని బాగా కష్టపడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ ఇది అయిపోయే లోపల మళ్ళీ మనం ఆల్కహాల్ తాగామనుకోండి, అప్పుడు లివర్ ఏమంటుంది? హ్యాండ్స్ అప్ అంటది. ఇక నా వల్ల కాదురా బాబో, నీకు దండం, నా వల్ల కాదు, నేను చేయలేను అని లివర్ అంటుంది. సరే, ఇది మీకు లివర్ డైరెక్ట్గా మీకు చెప్పలేదు. ఆ పాయిజనస్ సబ్స్టెన్సెస్ ఏవైతే విషపూరిత పదార్థాలు ఏవైతే బాడీలో జమ అవుతాయో వాటిని అన్నింటినీ ఫుల్గా బాడీలో నుంచి బయటికి పంపించాలి అంటే లివర్కి 48 గంటల వరకు టైం పడుతుంది. సో లివర్ రాత్రింబగలు కష్టపడుతూనే ఉంటుంది. ఈ లోపల మనం మళ్ళీ తాగితే అది యాడ్ అయింది, మళ్ళీ తాగితే ఇంకా యాడ్ అయింది. సో అలా మెల్లిగా మెల్లిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఏమవుతుంది, లివర్లో ఈ విషపూరిత పదార్థాలు అనేటివి మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా జమ అవుతూ ఉంటాయి, అక్యూములేట్ అవుతూ ఉంటాయి. ఇది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. స్పాంజ్ తీసుకోండి, కొన్ని నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్ళల్లో మనం ఈ స్పాంజ్ని అద్దితే ఆ నీళ్ళని స్పాంజ్ పీల్ చేస్తుంది. మరి ఇప్పుడు ఆ స్పాంజ్ని ఇంకా పక్కన ఇంకొన్ని నీళ్ళు ఉన్నాయి, అందులో పెడితే ఇంకొంచెం దాని కెపాసిటీ వరకు పీల్చుకుంటుంది. కానీ ఇంకా నీళ్ళు ఉన్నాయి, మళ్ళీ అందులో పెడితే ఆ నీళ్ళని పీల్చుకుంటుందా? పీల్చుకోలేదు, ఇంకా అదేం పని చేయలేదు. మరి ఈ స్పాంజ్ పని చేయాలంటే ఏం చేయాలి అంటే ఈ స్పాంజ్ని మనం డ్రై చేయాలి. డ్రై అయిపోతే మళ్ళీ అది వాటర్ని పీల్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మన లివర్ అనేది ఒక స్పాంజ్ లాంటిది, ఈ వాటర్ అనేది ఒక ఆల్కహాల్. మరి ఆల్కహాల్ని మనం లివర్ కాన్స్టెంట్గా పీల్చుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి బయటికి పంపించాలి అంటే దానికి కొంచెం టైం ఇవ్వాలి. అదేవిధంగా మనం లివర్కి ఈ డ్రై అవ్వడానికి ఛాన్స్ ఇవ్వకపోతే లివర్ కూడా ఒక స్టేజ్కి వచ్చాక అది పని చేయడం మానేస్తుంది. ఏమాత్రం ఇంకా ఆల్కహాల్ని అది బ్రేక్ చేయలేదు. అంతెందుకండి, మనం ఇప్పుడు సింపుల్ మెషిన్స్ తీసుకోండి. మీరు మీ దగ్గర బైకో కారో ఏదైనా ఉందనుకోండి, దాన్ని అప్పుడప్పుడు మనం సర్వీసింగ్కి ఇస్తామా? ఎందుకు ఇస్తాం సర్వీసింగ్కి? ఎందుకంటే బ్రేక్ డౌన్ కావద్దు, సడన్గా ఆగిపోవద్దు, ఏ పార్ట్ ఖరాబ్ కావద్దు, స్మూత్గా నడవాలి అనే ఉద్దేశంతో సర్వీసింగ్ ఇస్తాం. సర్వీసింగ్ ఇచ్చినప్పుడు ఆయిల్ చేంజ్ అంటాడు, ఇది అంటాడు, ఆ పార్ట్ పోయింది, ఈ పార్ట్ పోయింది అంటాడు, అన్నీ మారుస్తారు, మళ్ళీ మంచిగా స్మూత్గా నడిచేట్టుగా చేసిస్తారు. అవి మెషిన్స్, వాటికి స్పేర్ పార్ట్లు అవి ఇవి అన్నీ ఉంటాయి. మరి మన లివర్కి ఏం స్పేర్ పార్ట్లు లేవు.
లివర్ ఇన్ఫ్యాక్ట్ మీ రెస్ట్ ఇవ్వడమే, ఈ లివర్కి ఏదైతే రెస్ట్ ఇస్తారో అదే సర్వీసింగ్, అదే మీ లివర్కి సర్వీసింగ్. మీరు ఒకసారి మందు తాగి 2 days 48 hours rest ఇస్తే ఆ 48 అవర్స్లో మీ లివర్ సర్వీసింగ్ చేసుకుంటుంది. మొత్తం అన్నిటిని నీట్గా సాఫ్ సూత్రా చేసేస్తుంది, మొత్తం క్లీన్గా బయటికి పంపించేస్తుంది. మళ్ళీ లివర్ రెడీ అంటది, ఓకే తాగు బాబు నేను రెడీ ఉన్నాను అంటది మీ లివర్, రైట్? సో ఆ 2 days ఆ 48 అవర్స్ అనే టైం మీరు ఆ లివర్కి ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలోనే ఈ రకరకాల ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. మరి అలా టైం ఇవ్వకపోతే ఏమవుతుంది? లివర్ కాన్స్టెంట్గా కష్టపడి పనిచేస్తూనే ఉంటుంది, పనిచేస్తూనే ఉంటుంది. ఒక స్టేజ్ వచ్చాక లివర్ అలిసిపోతుంది. మీరు మీ బైక్ని కానీ కార్ని కానీ బ్రేక్ ఇవ్వకుండా కంటిన్యూస్గా, ఏ మెషిన్ అయినా తీసుకోండి ప్రపంచంలో, కంటిన్యూస్గా నడుపుతానే ఉంటే నడుపుతానే ఉంటే నడుపుతానే ఉంటే ఏమవుతుంది? ఒక స్టేజ్కి వచ్చి సడన్గా ఆగిపోతుంది. ఎందుకంటే మెషిన్ కూడా రెస్ట్ కావాలి, మెషిన్కి కూడా కొంచెం ఆ టైం ఇవ్వాలి. అది మెషిన్, మరి ఇది మన బాడీ అండి. లివర్కి మనం ఆ రెస్ట్ ఇవ్వలేదనుకోండి ఏమవుతుంది? లివర్ కూడా కొంతసేపు అయ్యాక అయ్యా నాతోని కాదు, నీకు దండం బాబు, నేను ఇంకా ఏం పని చేయలేకపోతున్నాను అంటది. కానీ అలా సడన్గా చెప్పదు లివర్, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని యొక్క ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. సో ఫస్ట్ ఈ విషపూరిత పదార్థాలు లివర్లో మెల్లిమెల్లిగా జమై ఫస్ట్ స్టేజ్ ఫ్యాటీ లివర్ అంటాం. లివర్లో కొవ్వు ఎక్కువ కావడం, ఫ్యాటీ లివర్. ప్రెగ్నెన్సీలో ఆడవాళ్ళకి చేస్తారు స్కాన్, అలాగే కడుపు స్కాన్ చేస్తారు, అల్ట్రాసౌండ్ స్కాన్. ఆ స్కాన్ చేస్తే అందులో క్లియర్గా తెలిసిపోతుంది మీ లివర్ కొంచెం ఉబ్బినట్టుగా ఉంది, అందులో కొవ్వు ఫ్యాట్ ఉంది, ఫ్యాటీ లివర్ వచ్చింది అని చెప్తారు. అది ఫస్ట్ స్టేజ్. మరి ఫ్యాటీ లివర్ వచ్చిందంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే లివర్లో ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది అని అర్థం. ఇంకా దాని అక్కడ మనం దాన్ని ఆపలేకపోతున్నాము, చూసుకోలేకపోతున్నాము అంటే ఇంకా అది ముందుకే ఫ్యాటీ లివర్ నుంచి నెక్స్ట్ స్టేజ్, ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్, ఫైనల్గా లివర్ సిర్రోసిస్ అంటే పూర్తిగా లివర్ ఖరాబ్ అయిపోయి గట్టిగా ఒక గట్టి రబ్బర్ ముక్క టైర్ ఉంటుంది, అలా టైర్ ముక్కలా గట్టిగా రబ్బర్ ముక్కలాగా అయిపోద్ది లివరు. అప్పుడు ఇంకా ఆ స్టేజ్కి వస్తే ఎవ్వరూ ఏం చేయలేరు, మనిషి ఇంకా చనిపోవాల్సిందే. నిజంగానే కంట్రోల్ చేసుకోవాలి, నిజంగానే మీ ఆరోగ్యాన్ని మీరు కొంచెం కంట్రోల్లోకి తీసుకురావాలి, మీ ఆరోగ్యం మీద మీకు కొంచెం శ్రద్ధ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే, మీకోసం కాకపోయినా మీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళ కోసం, అది మీ పేరెంట్సే కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే మీ కుటుంబీకులు కావచ్చు, ఎవరైనా మీ మీద ఆధారపడి ఉంటే వాళ్ళ కోసమైనా కనీసం మీరు పూర్తిగా మానేయకండి. అట్లీస్ట్ ఈ 48 అవర్ రూల్ని మీరు పాటించండి. ఈరోజు మీరు ఒక ప్రామిస్ చేయండి నాకు, నాకు చేయాల్సిన పని లేదు, మీకు మీరే ప్రామిస్ చేసుకోండి. ఇక ముందు నుంచి ఎప్పుడు మందు తాగినా తాగుతాను, కానీ తాగిన నెక్స్ట్ 2 డేస్ వరకు మాత్రం ఖచ్చితంగా బ్రేక్ ఇస్తాను అనే ఒక ప్రామిస్ చేయండి. చూడండి, దీంతో మీ ఆరోగ్యం ఎంత బాగుపడుతుందో. డెఫినెట్గా మీ లివర్ బెటర్ అవుతుంది, డెఫినెట్గా మీ వేరే సర్కమ్స్టాన్సెస్ బెటర్ అవుతాయి. నేను ఎంతోమందిని యూకేలో, ఇండియాలో కూడా చూశాను, ఇలా ఆల్కహాల్ కంట్రోల్గా తాగిన వాళ్ళు, ఈ బ్రేక్స్ ఇచ్చుకుంటూ 2 డేస్ బ్రేక్ ఇచ్చి తాగిన వాళ్ళు, వాళ్ళు తాగడం పూర్తిగా మానేయరు, కానీ ఇలా బ్రేక్స్ ఇచ్చుకుంటూ తాగిన వాళ్ళు, వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, వాళ్ళకి తక్కువ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్కహాల్తో మీకు లివర్ పూర్తిగా చెడిపోకుండా ఇంకా ఏం చేయొచ్చు అంటే నేను వేరే వీడియో చేశాను, ఆ వీడియో మీరు చూసారో లేదో, ఇదిగో ఇక్కడ ఆ వీడియోకి లింక్ పెడుతున్నాను. మరి ఒక మనిషి ఎంత ఆల్కహాల్ తాగొచ్చు, ఎంతవరకు తాగితే లివర్కి ఇబ్బంది ఉండదు, రోజు తాగొచ్చా లేకపోతే అప్పుడప్పుడు తాగొచ్చా, తాగితే వారంలో ఎంత తాగాలి, మగవారైతే ఎంత తాగొచ్చు, ఆడవారైతే ఎంత తాగొచ్చు, ఆ వీడియో ఇంతకుముందు చేశాను, దాని లింక్ ఇక్కడ పెడుతున్నాను. మరి ఇదన్నీ మీరు జాగ్రత్తలు తీసుకుంటారని, మీ లివర్ని మీరు చెడిపోకుండా కాపాడుకుంటారని ఉద్దేశంతో నేను చేస్తున్నాను. మీ యొక్క లైక్స్, షేర్సే నాకు బలం ఇస్తాయి, ప్రోత్సాహం ఇస్తాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ, కొలీగ్స్కి కానీ, దోస్తులకు కానీ అందరికీ పంపించండి. వాళ్ళు మీకు తర్వాత thanks చెప్తారు. అండ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సబ్స్క్రైబర్ కౌంట్ ఇంతమంది, ఓహో ఇంతమంది నాకు ప్రోత్సహిస్తున్నారే, ఇంతమంది నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారే అని ఒక నాకు హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయాలనే కోరిక, తపన కూడా ఉంటుంది నాకు. సో మీ ముందుకు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో త్వరలోనే వస్తాను. అంతవరకు ఈ 48 అవర్ రూల్ మాత్రం మర్చిపోకండి. ఇట్లు మీ డాక్టర్ చక్రి.